హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. నా ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మరిన్ని లేటెస్ట్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈరోజు మీ ముందుకు వచ్చేసి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి అయితే ప్రతి ఒక్కరు వినింటారు. చాలామందికి కాలజ్ఞానం గురించి అయితే వినింటారు. ఎందుకంటే రేపు జరగబోయేది కూడా ఒకప్పటి కాలంలోనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక గ్రంథంలాగా రాయడం జరిగింది. ఆ గ్రంథంలో నెక్స్ట్ ఫ్యూచర్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా రాయడం జరిగింది. కాలజ్ఞానం అంటే ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. అలాంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క అతను నివసించిన ప్రదేశము మరియు ఆయన ఇల్లు అవన్నీ చూపించడం జరుగుతుంది ఈ వీడియోలో. మీరు స్కిప్ చేసినారంటే వీడియో అనేది అర్థం కాదు. అగ్రకులాలకు చెందిన వాళ్ళు ఒకరోజు వచ్చి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నీళ్ళు అడుగుతాడనమాట, తాగడానికి నీళ్ళు. కానీ ఆ గ్రామంలోని పెద్దలు అతనికి నీళ్ళు ఇవ్వడానికి అయితే నిరాకరిస్తారనమాట. అగ్రకులాల వాళ్ళు ఒకప్పుడు కాలంలో ఎవరైనా నీళ్ళు అడిగినా ఇవ్వరనమాట. అట్లాంటి పొజిషన్లో మనం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఇంకో కొమ్ము తీసుకొని కేవలం ఒక్క రోజులోనే పెద్ద బావి తొక్కుకొని ఆ బావిలో వాటర్ మాత్రం తాగుతా ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఆ బావిలో నీళ్లు చుట్టుపక్కల ప్రజలు, భక్తులు అందరూ కూడా పవిత్రమైన జలంగా భావించి బావిలో నీళ్ళన్నీ తోడుకొని బాటలు పట్టుకొని తీసుకెళ్తారనమాట. ఈ బ్రహ్మంగారి మఠంని మీరు చేరుకోవాలనుకున్నట్టయితే Rayachoty అన్నమయ్య జిల్లా నుంచి కడపకు వెళ్ళాలి. కడప నుంచి మళ్ళీ మైదుకూరు వెళ్ళాలి. మైదుకూరు నుంచి డైరెక్ట్గా అయితే మీకు బ్రహ్మంగారి మఠానికి బస్సులు ఉంటాయి. అక్కడ మీరు ఇంకా చూడదగ్గ ప్రదేశాలు వచ్చి తెలుగు గంగా ప్రాజెక్టు లాంటి ఎన్నో అయితే ఉంటాయన్నమాట. ప్రతి సంవత్సరానికి ఒక్కసారి అయితే బ్రహ్మంగారి తేరు ఎంతో ఘనంగా అయితే జరుగుతుంది. ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. నా ప్రీవియస్ వీడియో బ్రహ్మంగారి తేరు అనమాట, ఎంతో వైభవంగా అయితే జరిగింది. మీరు కానీ చూసినట్టయితే ఇంతమంది జనాలు వస్తారా అని నెక్స్ట్ ఇయర్ మీరు వెళ్ళాలనుకునే ఆతృత అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.
అగ్రకులానికి చెందిన గ్రామ పెద్దలు బ్రహ్మంగారికి నీరును నిప్పును బహిష్కరించారనమాట. ప్రజలు ఊర్లో ఎవరు కూడా అతనికి ఇవ్వడానికైతే వీలు లేకుండా చేసినారు. ఇప్పుడు నేనైతే స్వామివారు నివసించిన ఇంట్లోకి అయితే ప్రవేశిస్తున్నాను. ఇది ఒకప్పుడు స్వామివారు నివసించిన ఇల్లు. చాలా మంది చూడండి టెంకాయలు కొడుతున్నారు.
రెండు కానీ మూడు కానీ చేసి కనిపెట్టుకొని తీర్థం తీసుకుని.
రాయచోటేనా?
లెఫ్ట్ సైడ్లో కనుక గమనించినట్టయితే ఒక తలుపు ఉంది చూడండి. ఆ తలుపులోంచి చూసినట్టయితే బ్రహ్మంగారు ఉపయోగించిన ఇనుప పెట్టె చూడవచ్చు.
ఏముంది అది?
తమిళనాడు, కేరళ, కర్ణాటక లాంటి ఇతర రాష్ట్రాల్లోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలందరూ కూడా ఇక్కడ బావిని సందర్శించేకైతే వస్తారు. బ్రహ్మంగారు తవ్విన బావిలో నీటిని ఎంతో పవిత్రమైన జలంగా భావిస్తారు. చూడండి, తోడుకొని మరీ బాటలకు పట్టుకుంటున్నారు. పవిత్రమైన జలంగా భావిస్తారు. ఇంట్లో చల్లుకున్నా మంచిది, లేదంటే తాగుతారనమాట. అప్పట్లోనే కేవలం జింక కొమ్ముతోనే ఇంత పెద్ద బావిని తవ్వారంటే చూడ్డానికైతే ఆశ్చర్యం వేస్తుంది నాకే. ఇప్పుడు ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా ఇంత లోతైన బావిని తవ్వాలంటే సాధ్యం అవ్వదు. అలాంటిది బ్రహ్మంగారు ఇంత లోతైన బావిని తవ్వారంటే చాలా గ్రేట్ అనమాట. వర్త్ వర్మ వర్త్. చూడండి, ఇంత పెద్ద బావిని పైనుంచి చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. ఇక్కడికి వచ్చే భక్తులు చూడండి, పసుపు కుంకుమ వేసి పూజించి మరీ ఇక్కడ కాయిన్స్ అయితే వేస్తున్నారు. కాయిన్స్ బావిలో వేసుకొని తమ కోరికలను అనేది కోరుకుంటారు.
భక్తులు ఎక్కువ వస్తున్నారన్న ఉద్దేశంతో తలుపులు వేయడం జరిగింది. చూడండి, తలుపులోంచి మనం కనుక చూసినట్టయితే బ్రహ్మంగారు నివాసం ఉన్న ప్రదేశం వచ్చి ఇది. అప్పట్లో ఏదైనా వస్తువులను భద్రపరచుకోవడానికి ఇనుప బాక్సులు అనేది వాడతారు. చూడండి ఎంత పెద్ద ఇనుప పెట్టె. ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి తీసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ సమాధి ఉంది, కానీ ప్రస్తుతం
నా ఛానల్ని 98% అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారబ్బా. సో అలాంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
చూడండి, ఎట్లా కట్టినారు.
బ్రహ్మంగారి తేరును చూసేయండి.
మాకు కొంచెం సహకరిస్తే స్వామి సన్నిధానికి బాగా స్పీడ్గా వెళ్ళిపోతాం. మీరు సహకరించాలి. లాగాలి. గోవిందా బలంగా లాగాలి. గోవిందా లాగాలి, బలంగా లాగాలి. ఒక్కసారి గోవిందా అని లాగండి. గోవిందా బలంగా శివలు బాగా బలంగా వేయాలండి. గోవిందా శివలు బాగా నొక్కాలి, బాగా శివలు బాగా నొక్కాలి. గోవిందా ఓ ఏమంటే గోవిందా. ఒక్కసారి బలంగా లాగాలండి. ఒక్కసారి ఒక్కసారి గోవిందా. గో సొనలు బాగా వేయలేదండి. గోవిందా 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 లాగాలి. గోవిందా గోవిందా లాగు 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 గోవిందా. ఆపాలి ఆపాలి ఆపాలి. బలంగా వేయాలి. కుడి ప్రకసన, కుడి ప్రకసన బలంగా వేయాలి. కుడి ప్రకసన బాగా బలంగా వేయాలి. మీరు చెప్పినప్పుడు మీరు బ్రేకులు జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ గొప్ప కూడా ఇంకా రావాలి, ఇటు రావాలి. స్ట్రైట్ గా ఈ గొప్ప కూడా రావాలి సార్ కొద్దిగా. ఇటు రండి, ఇటు రండి. ఒకసారి నేను గోవిందానికి ఎత్తివేసినప్పుడు మీరు బలంగా రావాలి. ఒకసారి గోవిందా బలంగా, గోవిందా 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 గోవిందా. ఒక్కసారి కింద పెట్టారు.